ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మరి ఈ మిథున రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా ఆర్థికంగా కొంచెం చికాకుగానే ఉంటుంది, కానీ ఫైనల్గా మాత్రం హ్యాపీగానే ఉంటారు. కొన్ని ఒడిదుడుకులు అనేవి వస్తూ ఉంటాయి, పోతుంటాయి. అలాగే వీరు కొంచెం మిథున రాశి వారు ఈ మాసము ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించటం అనేది అవసరము. అలాగే ఉదర సంబంధమైనటువంటివి చిన్న చిన్నవి అనారోగ్యం ఏర్పడే పరిస్థితులు ఉంటాయి. అంటే గ్యాస్ ఫామ్ అవ్వటం కావచ్చు, అలాంటివి మైనరే, చిన్న చిన్నవి, మళ్ళీ అవి సెట్ అయిపోతుంది, తప్పకుండా హెల్త్ సెట్ అవుతుంది, ఆర్థికంగా కలిసి వస్తుంది. అలాగే వీరు కొంచెం ప్రయాణ విషయంలో కాస్త జాగ్రత్త వహించటం అవసరము. జాగ్రత్తలు తీసుకుంటే డెఫినెట్గా కలిసి వస్తుంది. వీరికి ఇంకా ఇంకా కలిసి రావాలి అని అంటే రోజు కూడా పొద్దున్నే సూర్య నమస్కారం చేసుకోవటము, ఆదిత్య హృదయము చదవటము చాలా చాలా మంచిది. అలాగే ఈ శరన్నవరాత్రుల సందర్భంగా ప్రతిరోజు కూడా అమ్మవారిని ఆరాధించటము వీరికి చెప్పదగ్గ సూచన. అలాగే మరి శివుడికి అభిషేకము అనేది కూడా శనివారం నాడు చేయించటము చాలా మంచిది. ఆ విధంగా చేసుకోవడం వలన చక్కని ఆరోగ్యము, అలాగే ఆర్థికంగా కలిసి రావటము అనేది ఉంటుంది. శుభవార్తలు వినగలుగుతారు వీరు. మరి ఈ మిథున రాశి వారు ఎవరైనా విదేశంలో ఉన్నటువంటి వారు కూడా ఈ చిన్న చిన్న పరిహారాలు అనేది చేస్తూ ఉంటే తప్పనిసరిగా అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. అన్ని గ్రహాలు కూడా అప్పుడు సపోర్ట్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రతిరోజు కూడా వీరు నవగ్రహ స్తోత్రము అని ఉంటుంది. ఆ నవగ్రహ స్తోత్రాన్ని ఒక 9 సార్లైనా సరే, కనీసంలో కనీసంగా 9 సార్లైనా చదవడానికి ప్రయత్నం చేయండి. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ మంత్రాన్ని కనీసం 9 సార్లైనా సరే చదవండి నాన్న. ఆ విధంగా చదవడం వలన అన్ని గ్రహాలు కూడా అనుకూలంగా మారే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.